Hari ఓం. Vedanta Vignanamu పాఠము డెబ్భై మూడు. శ్రీ విద్య. యోగాభ్యాసం వలననే బ్రహ్మజ్ఞానము కలుగును. యోగమంటే చిత్తవృత్తి నిరోధము. యోగ చిత్తవృత్తి నిరోధక యోగదర్శనము. యోగం ఎట్లు సిద్ధించును? అభ్యాస వైరాగ్యం వలన. అభ్యాసం అంటే ఆత్మను చేపట్టుట, వైరాగ్యం అంటే అనాత్మను విసర్జించుట. కర్మ, జ్ఞాన, భక్తి ఈ మూడింటి సంపుటి రాజయోగము. రాజయోగమును గురించి వ్యాఖ్యానించిన వారు పతంజలి మహర్షి. ఆయన యోగ దర్శనంలో అష్టాంగ యోగమును గురించి వ్రాసినారు. అదే రాజయోగము. అష్టాంగ యోగం గురించి తర్వాత తెలుసుకుందాం. కర్మ వలన వచ్చిన ఫలము శాశ్వతం కాదు. క్షీణే పుణ్యే మర్త్యలోకం వసంతి. నీవు చేసిన కర్మ యొక్క ఫలము మంచిది అవునో కాదో కూడా నీకు తెలియదు. కావున ఫలాపేక్ష లేకుండా కర్మను చేయవలయును. ఫలమును పరమాత్మకు వదిలివేయము. ఫలాపేక్ష లేకుండా కర్మను చేయుట అసాధ్యము. కావున ఇది చివరకు అకర్మత్వమునకు దారితీయును. మంచి ఫలము కొరకు అనగా స్వర్గ సుఖాలకు కర్మలు చేసినను ఆ స్వర్గం కూడా ఒక లోకమే కదా, అందుకూడా హెచ్చుతగ్గులు కలవు. స్వర్గము లభించే వరకే దాని యందు కోరిక, అది లభించిన తదుపరి దాని యందు అపేక్ష ఉండదు. ఏ లోకాలతో పని లేకుండా ఎవరి అనుగ్రహంతో పనిలేని స్థితి ఆత్మానంద స్థితి. ఇట్టి శాశ్వతానంద లబ్ధి ఎటులా? జ్ఞేయం యత్తత్పద్వక్ష్యామి యత్త జ్ఞాత్వా అమృతమశ్నుతే అనాదిమత్సరం బ్రహ్మ నసత్తా నాసత్త ఉచ్యతే. గీత పదమూడవ అధ్యాయం. యత్ జ్ఞాత్వా దేన్ని తెలుసుకొని అమృతం మోక్షమును అశ్నుతే పొందుచున్నారో, యదజ్ఞేయం ఏది తెలుసుకొనదగినదో తత్ అద్దానిని ప్రపచ్యామి చెప్పుచున్నాను. అనాదిమత్ ఉత్పత్తి తెలియబడని పరం బ్రహ్మ పరమాత్మ అనగా పుట్టుకలేని పరబ్రహ్మమే తెలియదగినది. జ్ఞాతుం ఇచ్ఛా ఇతి జిజ్ఞాస తెలుసుకొనవలెనని కోరిక జ్ఞేయము తెలుసుకొనదగినది. తత్ ఆ పరమాత్మ సత్ సత్తనియు నామరూప గుణ విశిష్టమనియు న ఉచ్యతే చెప్పబడదు. అసత్ అసత్తనియు నామరూప గుణ శూన్యమనియు న ఉచ్యతే చెప్పబడదు. అనగా పరబ్రహ్మము ససద్విలక్షణమని భావము. అట్టి పరబ్రహ్మను తెలుసుకున్న వారికే శాశ్వతానంద లబ్ధి. ఇట్టి స్థితి ఏ కొద్ది మహానుభావులకు గాని సిద్ధించదు.
జడ జడము జడమును చూడగలుగుతుంది, చేతనము చేతనమును చూడగలుగుతుంది. జడ పదార్థముతో తయారైన కన్ను, ముక్కు మొదలైన ఇంద్రియములు జడ ప్రపంచాన్ని మాత్రమే చూడగలవు, గ్రహించగలవు. ఇవి చైతన్యవంతమైన పరమాత్మను ఎట్లు చూడగలవు? కావుననే కేనోపనిషత్తులో నతత్ర చక్షుర్గచ్చతి న వాగ్గచ్చతి నో మనో అని వివరింపబడినది. చేతనమైన ఆత్మ మాత్రమే చేతనమైన పరమాత్మను చూడగలదు. అమనస్థితి అందు మాత్రమే పరమాత్మ దర్శనము. ఇది సామాన్య గృహస్థులకు ఎంతవరకు సాధ్యము? ఇంద్రియములను వాటి విషయములను శాశ్వతంగా ఉంచుకోనవలెను అనే తాపత్రయపడే మనకు ఆ తత్వం ఎలా తెలుస్తుంది? ఇది ఒక పెద్ద సమస్య. దీన్ని పరిష్కరించగలిగినారు మహా మహర్షులు. స్వస్తి.